Faf du Plessis అసలు ఎందుకని ఇంత సంచలన నిర్ణయం తీసుకున్నాడు? బహుశా అన్సోల్డ్ అవుతాడని ఎక్స్పెక్ట్ చేశాడా? మ్యాటర్ ఏంటంటే మామ, సో తను ఎక్స్పెక్ట్ చేసింది కరెక్టా కాదా, ఇవన్నీ క్లారిటీగా చెప్తాను వినండి. So first thing, Faf du Plessis అయితే IPL 2026లో ఏ టీం తరపున ఆడతాడు అన్నది ఇకపై మదిలో కూడా రాదు. ఎందుకంటే తను అఫీషియల్గా కన్ఫర్మేషన్ ఇచ్చేశాడు, మినీ ఆక్షన్లో నేను పాల్గొనట్లేదని. సో ఫస్ట్ థింగ్, తను ఏదైతే పోస్ట్ చేశాడో దాని గురించి చెప్తాను వినండి. సో తను ఇచ్చిన అఫీషియల్ స్టేట్మెంట్ ఏంటంటే, "After 14 seasons in the IPL, I have decided not to put my name into the auction this year. It's a big decision and one that comes with a lot of gratitude when I look back." అంటే 14 సంవత్సరాల ఐపీఎల్ చరిత్ర, ఎన్నో మెమరీస్ ఉన్నాయి. కానీ ఆక్షన్లో నా నేమ్ పెట్టకుండా ఉండటం చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. కానీ ఈ డిసిషన్ తీసుకోవడం కొంచెం పెయిన్ఫుల్గానే అనిపించింది, బట్ తప్పట్లేదు అండ్ లాట్ ఆఫ్ కృతజ్ఞతలతో అని చెప్తున్నాడు. ఇంకా next, "This league has been a massive part of my journey. I have been lucky to play with